దేశంలో జనగణన, కులగణన 2025లోనే జరపాలి. మేమెంతో మాకంత నినాదంతో బీసీలు సమైక్యంగా పోరాడాలి అని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. బీసీ సంఘాలు నిర్వహించిన పోరాటాల ఫలితంగానే ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం దేశ జనగణనలో కులగణనకు ఆమోదించి గెజిట్ ప్రకటన చేసిందని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు తాటిపాముల వెంకట్రాములు అన్నారు. భూపాలపల్లిలో భీమానాథుని సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన బీసీ హక్కుల సాధన సమితి జిల్లా రెండవ మహాసభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకట్రాములు ప్రసంగిస్తూ 2021లో జరగాల్సిన జనగణన కుంటి సాకులతో వాయిదా వేసిన కేంద్ర ప్రభుత్వం 2027లో నిర్వహిస్తామని చెప్పటం బీసీలను మోసం చేయటమే అన్నారు. 2025లోనే జనగణన పూర్తి చేసి బీసీల ఎడల తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు. చట్టసభలలో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని, మహిళా రిజర్వేషన్లో బీసీ కోటా నిర్ణయించాలని, జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించి బీసీల అభివృద్ధికి, సంక్షేమానికి ఖర్చు పెట్టాలని అన్నారు. స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు జరపాలన్నారు. సకల రంగాలలో మేమెంతో మాకంత నినాదంతో బీసీలందరూ సమైక్యంగా పోరాడాలన్నారు. రాష్ట్ర సహాయ కార్యదర్శి చింతకింది కుమారస్వామి, రాష్ట్ర నాయకులు పనస ప్రసాద్ ప్రసంగిస్తూ హక్కుల సాధన కోసం పోరాడేందుకు బీసీలలో చైతన్యాన్ని పెంపొందింపచేసి గ్రామ స్థాయి నుంచి బీసీ సంఘాలను బలంగా నిర్మించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ హక్కుల సాధన సమితి జిల్లా నాయకులు కాచ్యరాజు, సతీష్ మేరుగు, రమేష్, మేడి శేఖర్, రమేష్ చారి, భద్రయ్య, గోలి లావణ్య, సంధ్య, భారతి, యాకూబి, భద్రమ్మ, జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ జిల్లాకు సంబంధించి మనం రెండవ మహోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఇలాంటి సభలు రాష్ట్ర స్థాయిలో, హైదరాబాదులో రాష్ట్ర స్థాయిలో 33 జిల్లాలతో కూడినటువంటి మహోత్సవం జరుపుకున్నాం.